కోరిన కోరికలు తీర్చే లక్షలాది మంది భక్తులకు కొంగు బంగారం స్వయంభూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం. అపురూప శిల్పకళా సన్నిధిగా అద్భుతమైన ఆలయంగా పేరుగాంచిన ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? తమిళనాడుని తలపించే అద్భుతమైన కోనేరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము శనేశ్వర ఆలయాన్ని దర్శనం చేసుకొని అక్కడ నుంచి జడ్చర్లకు కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాపురం చెన్నకేశవ స్వామి వారి ఆలయానికి అయితే వెళ్తున్నామండి. ఎంతో అద్భుతమైన శిల్ప సంపద కలిగిన ఈ చెన్నకేశ్వర ఆలయం మేము మీకు ఇప్పుడు మా వీడియో ద్వారా చూపిస్తాము. సుమారు పదకొండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. ఈ అద్భుతమైన ఈ ఆలయం యొక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మనం ఆ చెన్నకేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుందాం.
రాష్ట్రంలో ప్రసిద్ధమైన చెన్నకేశవ స్వామి ఆలయాల్లో విశిష్టమైనదిగా గంగాపురం దేవాలయం ఒకటి. ఈ ఆలయం మహబూబ్ నగర్కు కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో, అలాగే ఏడవ నెంబర్ జాతీయ రహదారి పక్కనే ఉన్న జడ్చర్లకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ గంగాపురం ఉంది. జడ్చర్ల వరకు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుండి రోడ్డు మరియు రైలు మార్గాల సౌకర్యాలు ఉన్నాయి. అపురూప శిల్పకళా సన్నిధిగా అద్భుతమైన ఆలయంగా పేరుగాంచింది శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఈ గంగాపురం. మన కోరిన కోరికలు తీర్చే లక్షలాది మంది భక్తులకు కొంగు బంగారం స్వయంభు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శనం చేసుకుందాం. పదండి వెళ్దాం. ఈ గంగాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవాలయాన్ని ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరుగా పిలిచేవారు. కృతయుగంలో మత్స్యపురిగా, త్రేతాయుగంలో దురిఘోరాహరంగా, ద్వాపర యుగంలో మాయాపురంగా, కలియుగంలో గంగాపురంగా వెలుగొందుతున్న ప్రాంతం ఆధ్యాత్మికంగా చరిత్రపరంగా ఎంతో ప్రసిద్ధిగాంచిందండి. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ఆలయం పక్కకే ఉన్న మనం ఒక కోనేరునైతే చూసొద్దామండి. కోనేరు మాత్రం చాలా బాగుంది. ముందుగా ఇక్కడ గణపతిని దర్శనం చేసుకొని కోనేరును చూసొద్దాం. సోఫానాకృతిలో ఉండే అతిపెద్ద కోనేరు గుడికి ప్రధాన ఆకర్షణగా చెప్పవచ్చండి. ఈ కోనేరులో స్నానమాచరించి భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఈ కోనేరు మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. తమిళనాడులో కొన్ని దేవాలయాల్లో ఇలాంటి కోనేరులను మనం చూడవచ్చు. సోపానాకృతిలో అంటే చుట్టూ మెట్లతో మధ్యలో కోనేరు చాలా అద్భుతంగా ఉంది. చూడడానికి మాత్రం ఎంతో అందంగా మనకు కనిపిస్తుందండి.
రాతి మెట్లతో రాతితో నిర్మించిన లోతైన పుష్కరిణి శతాబ్దాలు గడిచిన ఈ పుష్కరిణి చెక్కు చెదరకుండా ఉండడం ఇక్కడ విశేషంగా చెప్పవచ్చండి. మహబూబ్ నగర్ జిల్లాలో అత్యంత పురాతనమైన చారిత్రక దేవాలయాల్లో జడ్చర్ల మండలం గంగాపురం గ్రామంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందిందండి. స్వయంభుగా వెలిశారని పురాణాలు చెబుతున్నాయి. మనం ఆలయానికి వెళ్లే ముందు గర్భాలయానికి ఎదురుగానే మనకు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవచ్చండి. మనం ఈ మెట్లు ఎక్కి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ రెండు వైపులా ఏనుగులు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు మాత్రమే ఏనుగు బొమ్మ కనిపిస్తుంది, రెండో వైపుని ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ చాలా శిల్పాలు ధ్వంసం అనేవి చేయడం జరిగిందండి. ఇక్కడ చూడండి ఎంత అద్భుతమైన శిల్పము. ఈ శిల్పాన్ని మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఇక ఈ ఆలయ చరిత్రను గమనిస్తే గంగాపురం చాళుక్య చక్రవర్తుల ఉపరాజధానిగా ఉండేది. పదకొండవ శతాబ్దంలో గంగాపురాన్ని త్రైలోక్య మల్ల కేశవపురంగా పిలిచేవారని శాసనాల ద్వారా చెబుతుంది. ఇక్కడ చూడండి, గర్భాలయానికి ఉన్న సింహద్వారాన్ని గమనించినట్లయితే ఎంత అద్భుతంగా ఉంటుందో. అద్భుతమైన శిల్ప సంపదగా మనం చెప్పవచ్చండి. ఈ శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో. ఈ సింహద్వారానికి రెండు వైపులా ఎంతో చక్కని విగ్రహాలను అయితే చెక్కడం జరిగిందండి. దానిలో కొన్ని ధ్వంసం చేయడం జరిగింది. పదకొండవ శతాబ్దంలో గంగాపురాన్ని త్రైలోక్య మల్లకేశపురంగా పిలిచేవారని శాసనాల ద్వారా తెలుస్తుందండి. పశ్చిమ చాళుక్యుల్లో మొదటి రాజైన త్రైలోక్య మల్ల సోమేశ్వరుడు ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. మనం ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందామండి. ఆలయం లోపల చూడండి, స్తంభాలు రాతితో చెక్కబడినవి. ఎంతో అద్భుతంగా ఉంది లోపల కూడా.
ఈ ఆలయం లోపల మరొక విశేషం ఏంటంటే ఆలయం చుట్టూ కూడా చిన్న చిన్న స్వామివారి విగ్రహాలతో మనకు ఒక మ్యూజియం లాగైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. మనం ఇక్కడ దేవుళ్ళ విగ్రహాలను అయితే చూడవచ్చు. ప్రతి ఒక్క దేవుని విగ్రహం అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయంలో స్వామివారు కోరమీసాలతో లక్ష్మీ సమేతుడై మనకు దర్శనమిస్తాడండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. స్వామివారి దర్శనం ఎంతో నయనానందకరంగా మనకు జరుగుతుంది. శ్రీ లక్ష్మీ సేవితాంగాయ భక్తానాం వరదాయిని గంగాపుర నివాసాయ కేశవాయస్తు మంగళం అనే నామ మంత్రంతో స్వామివారిని స్మరిస్తూ భక్తులు వారి యొక్క కోరికల్ని స్వామివారికి విన్నవించుకుంటారు. ఈ చెన్నకేశవ స్వామి యొక్క చరిత్రకు వస్తే గజేంద్రుడిని రక్షించిన సమయంలో ఆయన శంకు చక్రాలు తారుమారవుతాయి. ఆ తర్వాత కేశి అనే రాక్షసునితో నారాయణుడు పన్నెండు వేల సంవత్సరాలు యుద్ధం చేసి ఆ రాక్షసుడిని సంహరించడంతో యథాస్థానానికి చేరుతాయి. కేశి అనే రాక్షసుని సంహరించడంతో చెన్నకేశవ స్వామి అనే పేరు వచ్చిందని, లక్ష్మీ సమేతుడు కావడంతో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ ఆలయంగా ప్రసిద్ధికెక్కిందని మనకు పంతులు గారి ద్వారా తెలియడం జరిగింది. ఇది ఆలయం యొక్క ఉత్తర ద్వారం అండి. ప్రతి ద్వారాల మీద ఉన్న శిల్పాలు ఎంతో ముచ్చటగా మనకు కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు భక్తితో ఈ ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలు, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. స్వామివారికి అన్నం, పప్పు, కూరగాయలతో వండిన ప్రసాదాన్ని నైవేద్యంగా, అలాగే తీపి వంటలు, భక్ష్యాలు, పాయసం నైవేద్యంగా వండి కూడా ఒక దాసుడికి పిలిచి స్వామివారికి నివేదన చేసి వారు దాసాంగం నిర్వహిస్తారు. ఈ దాసాంగం చేయడం వల్ల వారి యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఆలయం చుట్టూ రాతి మరియు మట్టితో కూడిన ప్రాకారాలుంటాయి. మొదట రాతితో నిర్మించిన ప్రాకారం, దానిపై మట్టితో నిర్మించిన ప్రాకారం ఉండడం ఇతర ఆలయాల కంటే భిన్నంగా విశేషంగా కనిపిస్తుంది. ఆలయ గోడలపైన చెక్కిన శిల్పాలు ఎంతో అబ్బురపరుస్తాయండి. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉందండి. ఆలయాన్ని నిర్మించే టైంలో ఇక్కడ ఒక స్తంభం అనేది కింద పడిపోయిందంట. అది చాలా బరువుతో కూడినది. కానీ ఇక్కడికి వచ్చిన భక్తులు వారి యొక్క శక్తి సామర్థ్యాల మేరకు ఈ స్తంభాన్ని లేపడానికైతే ట్రై చేస్తూ ఉంటారు. మేము ఆలయానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక అతను ఆ స్తంభాన్ని లేపడం జరిగిందండి.
ఈ ప్రధాన ఆలయం చుట్టూ నాలుగు కాలక్షేప మండపాలు, ఉపాలయాలు ఉన్నాయండి. పాల్కూరికి సోమనాథ కవి కూడా పండితారాధ్య చరిత్రలో గంగాపురం చెన్నకేశవ ఆలయం గురించి వివరించారంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ ఆలయం గురించి మనం తెలుసుకోవచ్చు. అద్భుతమైన శిల్ప సంపదగా, ఎనలేని శిల్ప సంపదగా మనం ఈ ఆలయాన్ని చెప్పుకోవచ్చండి. ఈ ఆలయ నిర్మాణ శిల్పకళా విశేషాలు పలు ఆంగ్ల గ్రంథాలలో కూడా గ్రంథస్థం చేయడం జరిగింది. ఈ ఆలయం చుట్టూ కూడా ఏనుగుల ఆకృతులు, చాలా శిల్పాలు ఎంతో ఆకట్టుకుంటాయి. మీరు కూడా ఈ జడ్చర్ల వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి దర్శనం చేసుకోండి. ఈ ఆలయం యొక్క శిల్పకళా సంపదని చూడండి. స్వామివారు స్వయంగా వెలిసిన క్షేత్రం కాబట్టి భక్తులు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. శతాబ్దాలు మారినా, తరాలు మారినా, ఎన్నో సంవత్సరాలైన ఆలయం యొక్క ప్రాకార్యాలు శిల్పకళతో మనకు కనువిందు చేస్తాయి. పదకొండవ శతాబ్దంలో నిర్మితమైన ఈ విశిష్ట చెన్నకేశవ క్షేత్రం మహోన్నత శిల్పకళా వైభవానికి ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. పశ్చిమ చాళుక్యుల విష్ణు భక్తికి, శిల్పకళా నైపుణ్యానికి నేటికి చెక్కు చెదరకుండా ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఈ గంగాపురం శ్రీ చెన్నకేశవ స్వామి వారికి ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పాడ్యం నుండి నవమి వరకు మార్గశుద్ధ చవితి నాడు కళ్యాణోత్సవాన్ని అతి వైభవంగా నిర్వహిస్తారు. ఈ క్షేత్రంలో గంప తిరునాళ్ళు, గంప జాతరగా ప్రతి రెండేళ్లకోసారి మాఘమాసంలోని చివరి శనివారం రోజున నిర్వహిస్తారంట. ఎంతో అద్భుతంగా ఈ గంప జాతరను నిర్వహిస్తారండి. ఈ ఉత్సవాలే కాకుండా వైష్ణవ సంబంధిత పర్వదినాలలో ఈ ఉత్సవాలు ఈ క్షేత్రంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో స్వామివారి ప్రసాదాలైన లడ్డు మరియు పులిహోర మనకు లభిస్తాయండి. లడ్డు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలు, స్వామివారికి ఏ కోరికలు విన్నవించుకున్నా వారి యొక్క కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఎంతో ప్రసిద్ధి చెందాడు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది కదా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరొక వీడియో కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము జడ్చర్ల దగ్గరలో ఉన్న మరొక ఆలయంతో మీ ముందుంటాము. మీ Yadadri family vihari.